తొలి కంద పద్య శాసనం. కందం వ్రాసినవాడే కవి అని ప్రసిద్ధి. అటువంటి కందపద్య రచన తెలుగులో వెయ్యి సంవత్సరాలకు ముందే తెలంగాణలో ప్రారంభమైంది. పంపకవి సోదరుడైన జినవల్లభుడు వేయించిన కూర్క్యాల బొమ్మలగుట్ట శాసనం, ఇది కరీంనగర్ జిల్లాలో ఉంది. మూడు కంద పద్యాలున్నాయి. సంస్కృత, ఆంధ్ర, కన్నడ భాషల్లో ఉన్న ఈ శాసనానికి గంగాధర శాసనం అని వ్యవహారం ఉంది. తెలుగు కందంలో ఉండే యతిమైత్రి ఇందలి చివరి పద్యంలో లేకపోవడం కన్నడ పద్య ప్రభావం కావచ్చు. రెండవ యుద్ధమల్లుని కుమారుడు బాధక మహారాజు ఆరుంబాకలో వేయించిన సంస్కృత తామ్ర శాసనంలో యతి ప్రాసలతో కూడిన ఒక కందపద్య శ్లోకం ఉంది. అది ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది, తొలి కంద పద్యము వేయించినటువంటి రాజు జినవల్లభుడు. ఇది ఎక్కడ ఉందంటే కరీంనగర్ జిల్లాలో ఉన్న కూర్క్యాల అనే గ్రామంలో ఉన్నటువంటి బొమ్మల గుట్ట పైన ఉన్నది.